కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం కొత్తపల్లి మండలం కొండవరం గ్రామంలో 40 రోజుల క్రితం టీడీపీ కార్యకర్తలపై వైసీపీ కార్యకర్తలు మూకుమ్మడి దాడి చేసిన ఘటనపై టీడీపీ మాజీ ఎమ్మెల్యే వర్మ మండిపడుతున్నారు. ఘటన జరిగి 40 రోజులైనా ఇప్పటి వరకు పోలీసులు స్పందించి కేసు నమోదు చేయకపోవడంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు ఆయన. ఇప్పటికైనా అటెంప్ట్ టు మర్డర్ కేసు నమోదు చేసి బాధిత కుటుంబ సభ్యులకు న్యాయం చేయాలని, లేకపోతే బాధితులందరితో కలిసి ఎస్పీ ఆఫీస్ ముందు ధర్నా చేస్తామని హెచ్చరించారు. కొద్ది రోజుల క్రితమే తాను ఎస్పీని కలిసి జరిగిన ఘటనపై వివరించి నిందితులపై చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేసినప్పటికీ ఎస్పీ స్పందించకపోవడం విడ్డూరంగా ఉందని అన్నారు. బాధిత టీడీపీ కార్యకర్తలు వారి కుటుంబ సభ్యులంతా కలిసి మరోసారి వర్మను కలిసిన నేపథ్యంలో వర్మ ఎస్పీ తీరుపై విమర్శలు గుప్పించారు.
దాడి చేశారు. వీళ్ళు దురదృష్టం ఏంటంటే 40 రోజుల నుంచి కంప్లైంటర్స్ వీళ్ళు ముద్దాయిలు తిప్పినట్టు 40 రోజుల నుంచి తిప్పుతున్నారు పోలీస్ స్టేషన్. ఈ సమస్య మీదే చాలా చోట్ల తిరిగారు, గ్రీవెన్స్ లో పెట్టారు, ఎస్పీ గారిని కలిశారు, డిఎస్పీని కలిశారు, లోకల్ పోలీసులు కలిశారు, కానీ ఎక్కడ స్పందన లేదు. చివరిసారిగా నా దగ్గరికి వస్తే ఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది. ఎస్పీ గారు డిఎస్పీకి పిలిచి వెంటనే కేసు ఫైల్ చేయమని చెప్పారు. కన్సల్ట్ సెక్షన్ వాళ్ళు హత్య చేయడానికి వెళ్ళారు, ఆ సెక్షన్స్ పెట్టి చేయమన్నారు. కానీ దురదృష్టం ఏంటంటే ఇక్కడ డిఎస్పీ మొన్న ఎలక్షన్లో కూడా 3 కోట్ల మందు దొరికితే 1 కోటిని డైవర్ట్ చేసి 2 కోట్ల మందు చూపించి ఎవరైతే పెద్ద నాయకులు వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారో వాళ్ళని పక్కకు పెట్టి వాళ్ళ చెంచాలని కింద వాళ్ళని కేసులో పెట్టిన ఘనత మన కాకినాడ డిఎస్పీ. ఆయన ఇంచుమించు వైసీపీ కార్యకర్త, అప్పటి నుంచి వైసీపీ ఇంకా ట్రాన్స్ఫర్స్ కూడా అవ్వలేదు కదా. ఎప్పుడైతే వైసీపీ కార్యకర్తల మీద కంప్లైంట్ ఉందో ఎక్కడ కూడా ఆయన రెస్పాండ్ అవ్వరు. ఇంకొక ఉదాహరణ, సాయి ధర్మతేజ్ మీద దాడి జరిగినప్పుడు ఆ కేసును కూడా తప్పుదోవ పట్టించి సెకండ్ ఎంక్వైరీ ఎంతసేపట్లో అయిందంటే ఓన్లీ సెకండ్. అటువంటి వ్యక్తి పెద్ద సినిమా హీరో మీద దాడి జరిగినప్పుడు పక్కన సీసీ కెమెరాలు కానీ గ్రామంలో పంచాయతీ పెట్టి ఎవరినన్నా పంచనామా చేయడం కానీ అడగడం కానీ ఏమీ లేకుండా సెకండ్లో ఇదే డిఎస్పీ వచ్చి క్లోజ్ అయిపోయింది. కత్తులు రాడ్లతో దాడి చేశారు. వీళ్ళు దురదృష్టం ఏంటంటే 40 రోజుల నుంచి కంప్లైంటర్స్ వీళ్ళు ముద్దాయిలు తిప్పినట్టు 40 రోజుల నుంచి తిప్పుతున్నారు పోలీస్ స్టేషన్. ఈ సమస్య మీదే చాలా చోట్ల తిరిగారు, గ్రీవెన్స్ లో పెట్టారు, ఎస్పీ గారిని కలిశారు, డిఎస్పీని కలిశారు.